ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారి సెలయేర్లు అను ఆధ్యాత్మిక దినపాఠమునకు స్వాగతం. సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. దేవునిదే పూర్తి బాధ్యత అని ఆయనకు గుర్తు చేయండి. నువ్వు తప్ప సాయం చేసేవాళ్ళు మరెవరూ లేరు. వెయ్యి వేల మంది ఆయుధాలు ధరించిన సైనికులు, మూడు వందల రథాలు అతనికి ఆసాకు ఎదురై నిలిచాయి. అంత గొప్ప సమూహం ఎదుట తనకై తాను నిలవడం అసాధ్యం. అతనికి సహాయంగా ఇతర సైన్యాలేవీ రాలేదు. అందువల్ల అతనికున్న ఒకే ఒక నిరీక్షణ దేవుడే. నీ జీవితంలో కష్టాలన్నీ ఒక్క పెట్టున కలిసికట్టుగా వచ్చి పడితే చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగించుకోవడానికి ఇతరుల సహాయం తీసుకున్నట్టు ఇప్పుడు కుదరదు. సర్వశక్తిమంతుడైన ఆ పరమ స్నేహితుడే మనకు ఆ సమయంలో దిక్కు. నీకు నీ శత్రువుకు మధ్య దేవుణ్ణి పెట్టు. ఆశా విశ్వాసం ఎలాంటిదంటే, జెరహుకు అనగా కూషో దేశపు రాజు తనకు మధ్యలో దేవుడు నిలబడినట్టుగా అతనికి అనిపించింది. ఇది యథార్థమే. కూషీయులు యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను పారిపోయారు అని రాసింది. ఇశ్రాయేలు వారి పక్షంగా పరలోకపు సైన్యాలు వాళ్ల శత్రువుల మీద విరుచుకుపడి అంత గొప్ప సైన్యాన్ని ఊచకోత కోసారేమో అన్నట్టుగా ఉంది. ఇశ్రాయేలీయులు కేవలం వాళ్ళని తరిమి దోచుకోవడం మాత్రమే చేశారు. మన దేవుడు సైన్యాలకు అధిపతి అయిన యెహోవా ఊహించలేని రీతిగా ఏ సమయంలోనైనా తన ప్రజలను ఆదుకోవడానికి వస్తాడు. నీకు నీకు వచ్చిన కష్టానికి మధ్యను ఆయన ఉన్నాడని నమ్ము. నిన్ను కంగారు పెట్టే ఆ కష్టం గాలికి మేఘాలు కదిలిపోయినట్టు ఆయన ఎదుట నుంచి పారిపోతుంది. దేనికైనా అనుకునే ఆధారం కరువైతే, కోటలు బద్దలై కూలిపోతే దేవుడున్నాడన్న ఆలంబన తప్ప మిగిలిందంతా అయోమయమైపోతే నమ్మకం నిలబడే తరుణమిదే. వీక్షించే బాట కన్నా విశ్వాసపు చూపు మిన్న. కనిపించని పెనుచీకటిలో నమ్మకమే విశ్వాసపు వేకువ వెలుగు. అబ్రాం దేవుణ్ణి నమ్మాడు. కంటికి కనిపించే దానిని పక్కకు నెట్టాడు. ప్రకృతి ధర్మాలను మీరు గొడవ చేయకండి అంటూ ఆదేశించాడు. అనుమానాల హృదయాన్ని నోర్మై శోధన పిశాచి అని గద్దించాడు. అబ్రహాము దేవుని నమ్మాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.